బుద్ధుడు చెప్తాడు, యోగి విచారణలో ఉంటాడు, భోగి వాదనలో ఉంటాడు. యోగి ఎప్పుడు విచారణలో ఉంటాడంట. తనేం చేయాలి, ఎలా ఉన్నాను అని విచారణ చేస్తాడు యోగి. ఇంకా ఎంత నేర్చుకోవాలి. భోగి నేను చేసిందే కరెక్టు, ధ్యానం గొప్పది కాదు, పూజే కరెక్టు, విగ్రహారాధనే కరెక్టు, ఈ సాంప్రదాయం ఏమైంది అంటాడు. వీడికి ఏదో సాంప్రదాయం పుట్టినప్పుడు ఈడు పుట్టినాడు. ఆడికి విగ్రహారాధన అంటే విగ్రహాలు ఎప్పటి నుంచి వచ్చాయో తెలియదు, ఎప్పటి నుంచి గుడులు కట్టారో తెలియదు, ఏమీ తెలియదు. ఆడు పుట్టిన 20-30 ఏళ్ళు అవి జరుగుతుంటే అదే శాశ్వతం అనుకుంటాడు. అంటే ఇంకెక్కడ ఉన్నాడు ఆ స్థితి అంటే చాలా ప్రిలిమినరీ స్టేజ్లో ఉంది ఆ స్థితి. అది కరెక్ట్ అని వాదిస్తే ఎట్లా? యోగులందరూ బుద్ధి లేక ఈ సంఘాన్ని వదిలి అడవులకి పారిపోతున్నారు. అక్కడ ఏమైనా గుళ్ళు ఉన్నాయనా? పెద్ద పెద్ద గుళ్ళు ఉన్నాయనా? వెళ్ళిపోతున్నారు అక్కడికి. అక్కడ ఆత్మతో అనుసంధానమై ఉండడానికి మాత్రమే వాళ్ళు వెళ్ళేది. సాధనకి వెళ్ళారు వాళ్ళు. అక్కడ గుళ్ళు ఉన్నాయా లేవా అని వాళ్ళు కాదు, ఏకాంతంలో ఆ లోన ఉన్న కాంతిని చూడటానికి. కానీ ఇది మనకు అర్థం కాదు. ఒక్క క్వశ్చన్ మనం అడిగామనుకోండి, అజ్ఞానులు ఒకటి ఆన్సర్ చెప్పలేరు. ఎందుకు వెళ్తున్నారు అడవులకి వెళ్ళి, ఎందుకు ధ్యానం చేసుకుంటున్నారు? గుళ్ళన్నీ టౌన్లో ఉంటే ఎక్కడో అడవిల్లోకి ఎందుకు వెళ్ళారు వాళ్ళు? అక్కడ లేవు కదా, అక్కడ విగ్రహాలు లేవు కదా, అక్కడ ఆరాధనలు లేవు కదా, మరి ఎందుకున్నారు అంటే వాళ్ళ ఆత్మని ఏకాంతంగా దర్శించుకోవచ్చు, ఈ చుట్టూరు ఉన్న శబ్దాల్లో నేనేమీ తెలుసుకోలేను అని వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. ఇవన్నీ మనం గమనించి విచారణ చేసుకుంటే, ఎందుకు తెలుసుకోవాలంటే నువ్వు ఉన్న మార్గం ఎంత గొప్పదో, నీకు గురువిచ్చిన సాధన ఎంత గొప్పదో, నువ్వు నేర్చుకున్న జ్ఞానం ఎంత గొప్పదో నీకు అవగాహన అయ్యితే చివరి శ్వాస వరకు నువ్వు ఈ సాధనని వదిలిపెట్టవు. అందరికీ తెలిసిన విషయమే, గొప్పదే. కానీ ఎంత గొప్పది? 20% గొప్పదా, 30 గొప్పదా, 40 గొప్పదా, 50 గొప్పదా, 70యా, 80యా? 100కి 100 నా సాధన గొప్పది అని నీకు నువ్వు తెలుసుకుంటే గంటా పదగా దీన్ని తప్పించి రెండో చెయ్యు. 100కి 100 కాకపోతే, నీ గురువు మీద నీకు నమ్మకం లేకపోతే ఆ సాధన చేయవు, ఆయన ఇచ్చిన జ్ఞానాన్ని కూడా పక్కన పెడతావు.